హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను సాంబార్ చేస్తున్నానండి. ఇలా కందిపప్పు తీసుకొని ఫస్ట్ కందిపప్పు నీట్గా కడుక్కొని ఒక కప్పు తీసుకున్నానండి నేను. మాకు తగినంత, మీకు కావాలంటే ఎంత వీలైతే అంత తీసుకోవచ్చండి. మన ఇంట్లో నిమ్మస్ పట్టి చేస్తాం కదండి, అలాగా ఒక కప్పు కందిపప్పు తీసుకొని నాలుగు క్యారెట్, ఒక నాలుగు బీ ముల్లంగి తీసుకొని తరిగానండి. ఇలా తరుక్కొని అవి కూడా క్లీన్ చేసుకొని కడుక్కొని ఇలా కుక్కర్లోకి వేస్తున్నానండి. ఇలా కుక్కర్లోకి వేసేసి మనము బాగా రైస్లోకి బాగుంటుందండి ఇది. తర్వాత ఇడ్లీ సాంబార్లో కూడా బాగుంటుంది. ఇలా మూడు విజిల్ ఇచ్చిన తర్వాత ఇలా బాగా మెత్తగా అయింది చూడండి. ఇలా బాగా మెత్తగా సాంబార్ కన్నాం కదా, బాగా మెత్తగా కొంచెం పసుపు వేసుకుంటున్నా అండి. కొంచెం పసుపు వేసుకొని తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకున్నా వేసుకుంటున్నా అండి నేను. ఇలా నీట్గా బాగుంటుందండి, సో బాగా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ తర్వాత ఇది గరం మసాలా, సాంబార్ మసాలా వేసానండి నేను. సాంబార్ మసాలా వేసిన తర్వాత కారం పొడి వేసానండి. ఇలాగా చూడండి బాగా రెడ్గా బాగుంది. కారం పొడి కూడా బాగా కారంగా ఉంది, కొంచెం వేసానండి. ఇందో ఇలాగండి. మళ్ళీ సాల్ట్ వేసుకున్నానండి. ఇలా సాల్ట్ వేసేసిన తర్వాత ఒక పది నిమిషాలు మళ్ళీ ఉడకబెట్టాలండి. ఉడికిన తర్వాత అంతా బాగా అయిపోతుంది. అప్పుడు ఇలాగ తిరువాత పెట్టుకోవాలండి మనము. తిరువాత వేసేస్తే కంప్లీట్ అయిపోతుంది సాంబారు. ఇలా చేసుకుంటే బాగా టేస్టీగా బాగుంటుందండి, మనం రైస్లోకి బాగుంటుంది. చూడండి ఇలా మగ్గిన తర్వాత చేసేసుకుంటున్నా అండి. ఇంకా తిరువాత వేస్తే అయిపోతుందని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఇంకా మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తానండి. ఓకే, బాయ్ అండి.